గీత కులాల ఐక్యతతోనే సమగ్ర అభివృద్ధి సాధ్యమని ఘనంగా చాటి చెప్పిన విశాఖ సంఘ సభ్యులను కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అభినందించారు. ముడసరిలోవ పార్కులో ఆదివారం సుమారు 40,000 మందితో గీత కులాల వనభోజన సమారాధన కార్యక్రమం విజయవంతంగా నిర్వహించిన గీత కులాల ఐక్య వేదిక సభ్యులను ఆయన సోమవారం ఎంవీపీ కాలనీలోని ఒక కళ్యాణ మండపంలో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా మంత్రి వాసంశెట్టి సుభాష్ మాట్లాడుతూ గీత కులాలకు తగిన రాజకీయ, సామాజిక ప్రాధాన్యత కల్పించాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. గీత కులాలు రాష్ట్ర అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్నాయని, అయితే గతంలో అనేక సందర్భాల్లో నిర్లక్ష్యానికి గురయ్యాయని అన్నారు. ప్రస్తుత ప్రభుత్వం గీత కులాల సంక్షేమాన్ని ప్రత్యేకంగా దృష్టిలో ఉంచుకొని పలు కార్యక్రమాలు అమలు చేస్తుందని తెలిపారు. కార్మిక శాఖ పరిధిలో గీత కులాలకు సంబంధించిన ఉపాధి అవకాశాలు, సంక్షేమ పథకాలు, సామాజిక భద్రత మరింత విస్తరించేలా చర్యలు తీసుకుంటామని మంత్రి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గీత కులాల ఐక్యవేదిక రథసారథులు అప్పారి గిరిబాబు, సంపంగి శ్రీనివాస్, ఐక్యవేదిక కార్యవర్గ సభ్యులు పిల్లి జయరాం, పిల్లి నూకరాజు, రేకల కృష్ణగౌడ్, కొప్పిశెట్టి కనకశేఖర్, కేసుబోయిన త్రినాథ్, అప్పారి శ్రీవిద్య, కొల్లి సింహాచలం, కట్ట మల్లేశ్వరరావు, గొడ్డి కన్నారావు రాయుడు, శివరామకృష్ణ, కడలి సుబ్బారావు, దొమ్మేటి అప్పారావు, ఎల్లమిల్లి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ముఖ్యంగా నిన్న గీత ఉపకులాల ఐక్య వేదిక అనేది వన సమారాధన అనేది నిన్న జరగడం జరిగింది వైజాగ్ నడిబొడ్డున. మరి భారీగా ఊహించని రీతిలో 40 నుంచి 50 వేల మంది అక్కడ హాజరవటం, అప్పారి గిరి గారు, సంపంగి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈ 5 కులాల కలయిక వన సమారాధన అనేది జరపటం, ప్రజల నుంచి భారీగా ఈ గీత ఉపకులాల సోదరి సోదరీమణుల నుంచి భారీగా స్పందన రావటం, అలాగే ఇక్కడ స్థానిక శాసనసభ్యులందరూ కూడా పల్లా శ్రీనివాస్ గారి నుంచి, ఎంపీ గారి నుంచి శాసనసభ్యులు అందరూ కూడా అక్కడికి హాజరవటం, వాళ్ళందరూ కూడా సంఘీభావం తెలపటం, ముఖ్యంగా వాళ్ళందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే కేవలం కులం ఔన్నత్యం కోసం, ఐకమత్యం కోసం ఈ యొక్క సభని ఏర్పాటు చేయటం, విశేషంగా ఎప్పుడూ లేని విధంగా విశాఖపట్నం గడ్డ మీద గీత ఉపకులాల ఐక్యవేదిక ఎప్పుడూ కూడా మీటింగ్ ఇంత భారీగా జరిగిన సందర్భాలు లేవు. మరి దాన్ని చరిత్ర సృష్టించిన ఇక్కడ నాయకులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే అక్కడ కొన్ని కొన్ని మా లోటుపాట్లు ఉన్నాయి. కులంలో ఈ కమ్యూనిటీ హాల్స్ కావాలి, రెక్కాడితే డొక్కాడిన బతుకులు ఎక్కువ ఈ గీత ఉపకులాల్లో ఉన్నాయి. కాబట్టి అలాగే ముఖ్యంగా గీత ఉపకులాలకి ఎన్డీఏ కూటమి 10% లిక్కర్ లైసెన్స్ ఇవ్వటం, 10% బార్ లైసెన్స్ ఇవ్వటం, అలాగే ఫీజులో 50% సబ్సిడీ కూడా ఇవ్వటం జరిగింది. దానికి నాయకులందరూ కూడా కృతజ్ఞత ప్రభుత్వానికి తెలియజేయటం జరిగింది. అలాగే రానున్న కాలంలో బీసీ కార్పొరేషన్ లోన్లు కానీ, ఆదరణ పథకం కింద పనిముట్లు కానీ కూడా ఇవ్వటం జరుగుతుందని కూడా తెలియజేయడం జరిగింది. గత ప్రభుత్వంలో అవేమీ ఇవ్వకపోవటం, గీత ఉపకులాలకి సరైన చెయ్యూత లేకపోవటం కూడా చూసాం. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవన్నీ ఇవ్వటం, అలాగే ఇంకా సాధించవలసినవి చాలా ఉన్నాయి. కమ్యూనిటీ హాల్స్ అభ్యర్థన అనేది ఉంది, గీత ఉపకులాల కమ్యూనిటీ హాల్స్ కావాలని, అవి ఏర్పాటు చేసే దిశగా మరి ఇక్కడ ఇక్కడ ఒక కార్యవర్గాన్ని అనేది నియమించుకోవడం జరుగుతుంది. ఆ కార్యవర్గం అంతా కూడా స్థానిక శాసనసభ్యుల దగ్గరికి వెళ్ళి ఆ సైట్ ఇచ్చే విధంగా, అందులో కమ్యూనిటీ హాల్ కట్టే విధంగా బాధ్యత వాళ్ళందరూ తీసుకుంటారని తెలియజేసుకుంటూ, అలాగే పోలీస్ సిబ్బంది వారికి, ముఖ్యంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరుమణులకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే రానున్న కాలంలో మళ్ళీ సంవత్సరం 1,00,000 మందితో గీత ఉపకులాల ఐక్యవేదిక సింహగర్జన అనేది ఏర్పాటు చేసి 1,00,000 మంది పైగా సమకూర్చే విధంగా అడుగులు వేస్తూ ఉన్నారు. మరి దానికి నా సహాయ సహకారాలు పూర్తిగా ఉంటాయని తెలియజేసుకుంటూ, ఇక్కడ ఎవరైతే కష్టపడి రాత్రి పగలనక 2 నెలల కష్ట శ్రమించారో వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ సక్సెస్ మీట్లో మరింత సక్సెస్ దిశగా రానున్న కాలంలో ఐక్యం చేయాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.